అబ్బబ్బబ్బబ్బబ్బా, ముంజకాయలు ఎంత ముద్దుగా ఉన్నాయో, లటుక్కున తీసుకొని గుటుక్కున మింగాలి అనిపిస్తుంది కదా చూస్తుంటే. మీకే కాదండోయ్, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. సో ఈరోజు వ్లాగ్ ఏంటిదంటే, పల్లెటూరులోని మన గౌడన్న తాటికాయలు ఎలా తీస్తాడు, ముంజకాయలు ఎలా తీస్తాడు అనేది చూపించి వివరిస్తాడు. దాని యొక్క యూజెస్ ఏంటిది, దానివల్ల ప్రయోజనాలు ఏంటిది అనేది కంప్లీట్గా చెప్తాడు. ఈ వీడియో చివరి దాకా చూడండి. మీ కాసేపు ఈ పిచ్చెక్కించే పట్నం గురించి వదిలేసి పల్లెటూరి అందాలు, పల్లెటూరి యొక్క వాతావరణం ఏంటిది, అసలు ఎట్లా ఉంటుంది అనేది చూద్దాం రండి. హాయ్ దోస్తులు, అందరికీ శనార్థులు, అందరు మంచిగున్నారని అనుకుంటున్నారు. మేము పల్లెటూరుకి రాకో ఒక ఏడాది అవుతుంది కావచ్చు. ఇక వచ్చి రాగానే పొలంల మీద అయితే పడ్డాం. ఇక్కడ మన అన్న కళ్ళు తీసిండు, ఎట్లా ఎట్లా తీసిండు అండ్ ముంజకాయలు ఎట్లా కోసిండు అవి కూడా చూపిస్తా. వీడియో చివరి దాకా చూడండి. ఇది మనకు యూనిఫామ్ ఎట్లనో, మన స్కూల్కి ఆఫీస్కి ఇలాకు యూనిఫామ్ ఎట్లనో, ఇది గౌడన్న వాళ్ళ యూనిఫామ్ అన్నట్టు. ఇది వేసుకొని తాటి చెట్లు అయితే ఎక్కుతారు. సరే అయితే ఈ పెద్ద నీకు ఒక్కదానికే తెలుసు అన్నట్టు చెప్తానో, మాకేం తెలియదా అనుకుంటారా? తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు. నేనైతే గౌడన్న వాళ్ళ యూనిఫామ్ చూసుడు ఫస్ట్ టైము. మీరు కూడా నాలాగనే అయితే కింద కమెంట్ చేయండి. ఇక్కడ పోతున్నాడు కదా హీరో లెక్క, ఆయననే మన అన్న, మన మహేష్ అన్న. సో ఇప్పుడు చెట్టు ఎక్కి ముంజకాయలు తీసి వాటిని కోసి అసలు వాటి వల్ల యూజులు ఏంది, వాటి వల్ల అసలు ఏంది ప్రయోజనం అనే కంప్లీట్ డీటెయిల్స్ తోటి మనకైతే చెప్తాడు. సో ముందుగా చెట్టు ఎక్కే ముందు అయితే ఇవి కోస్తుండు, దీనివల్ల ఏంది ఉపయోగం అనేది ఇప్పుడు ఆయన మాటల్లోనే మనం విందాం.
కత్తులు నూరుతాను. కత్తి నూరితేనే మనకు తాడెక్కడ ఎక్కి గుల గీయడానికి పనిచేస్తుంది.
అదేంటి అదేంటి చెప్పు.
అవి అంటే అను మో- మోటు.
మోకు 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 గుయ్యి సపోర్ట్.
సపోర్ట్ సపోర్ట్ అన్నట్టు అది ఎక్కడానికి.
తాటి చెట్టు ఎక్కడానికి మోకు సపోర్ట్ చేస్తుంది. ఈ కాళ్ళది గుయ్యి, ఇది గ్రిప్ కోసం గుయ్యి అంటారు దీన్ని.
ఉమ్. గుయ్యి అది మోకు.
గుయ్యి ఇది మోకు ఎక్కడానికి, ఇది అది సపోర్ట్ చేయడానికి.
ఓకే.
మనం చూస్తుంటే ఏమున్నాయి ఈ రెండు వేసుకొని మంచిగా ఈజీగా ఎక్కొచ్చు కదా అనుకుంటాను. కాకపోతే అది ఎక్కడానికి ఎంత కష్టమో, ఎంత ఎనర్జీ యూజ్ చేయాలో ఎక్కితే కానీ తెలియదు. సో ఇక్కడ పైనకి ఎక్కిన తర్వాత చూడండి, ఆ కత్తులు తీసుకొని వాటితోని కోయడం కూడా అంత ఈజీ అయితే కాదు. అక్కడ నుండి కొంచెం స్లిప్ అయినా కూడా చాలా కష్టం కదా. ఎవరి వృత్తి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అనేది ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. చూడండి, ఇక్కడ లొట్టి కూడా వెనుక కట్టుకొని మరీ వెళ్తున్నాడు. సో నాకైతే పల్లెటూర్ల గురించి, కళ్ళు తీయడం దీని గురించి ఎక్కువ అవగాహన లేదు, కానీ ఇవి చూస్తుంటే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. సో నాకు నచ్చింది, మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుందో, నాలాగా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటారేమో ఉన్నారేమో అనుకొని ఈ వీడియోని అయితే రికార్డ్ చేసిన. మీకు ఏమైనా యూస్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇక్కడ ముంజకాయలు కోయడానికి చూడండి అన్న ఎంత తాపత్రయపడుతున్నాడో, ఎంత కష్టపడుతున్నాడో అక్కడ నుండి. సో మొత్తానికైతే మనకు ముంజకాయలు కావాల్సినన్ని ముంజకాయలు, కళ్ళు అవన్నీ తీసుకొని అయితే దిగుతున్నాడు.
అదే మన పెద్దలు చెప్పిన ఒక సామెత ఉంటది కదా, కత్తి పని కత్తి, సుత్తి పని సుత్తిది అన్నట్టు అట్లనే ఉన్నది ఇప్పుడు ఇక్కడ కథ. సాఫ్ట్వేర్ వాళ్ళు వచ్చి కళ్ళు తీయమంటే తీయలేరు, గౌడన్న వచ్చి కంప్యూటర్ నొక్కమంటే నొక్కలేరు, ఎవరి పని వాళ్ళది కదా. చూడండి ఇక్కడ ఇక్కడ ముంజకాయలు కోయడానికి కూడా ఎంత టెక్నిక్ ఉన్నదో. మనం నార్మల్గా కొయ్యాలంటే ఒక గంట పడుతుంది. అండ్ ఇక్కడ పల్లెటూరులో కాబట్టి మనకు ఫ్రీగా ఎన్నంటే అన్ని కోసిస్తాను. కానీ అదే సిటీలోనైతే ఒక్క కన్నుకి ఒక్క ఒక్క కాయకు వచ్చేసి మనకు ఒక ఫిఫ్టీ రూపీస్ వరకు కాస్ట్ ఉంటుంది. అట్లాంటిది మాకు బస్తాడు కాయలు వేసిన గౌడన్న క్షణార్థులు అయితే చెప్తున్నా. ఇక్కడ మా బావ వాళ్ళందరూ కలిసి కళ్ళు కూడా తాగిండ్రు. సో నేనైతే కళ్ళుని ప్రమోట్ చేద్దామని అనుకోవట్లేదు, కాకపోతే ఇది బీరు బ్రాండీల కంటేనైతే ఇది చాలా బెటర్ అని అయితే నా ఒపీనియన్.
ఆరోగ్యానికి మంచిది. ఏమన్నా కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కానీ పడిపోవడానికి కూడా ఉంటుంది. డాక్టర్లు కూడా హెల్త్కి బాగున్నాయని తాగమంటారు. బీర్లు బ్రాండ్ తాగే బదులు తెల్లగల్లు తాగడం వలన ఆరోగ్యానికి మంచిది. వారానికి ఒకసారి రెండు సార్లు అయినా తెల్లగల్లు తీసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. పరుపుదాడు కళ్ళు అంటారు. తర్వాత వచ్చే నెక్స్ట్ కళ్ళు పండదాడు కళ్ళు, అది బాగానే ఉంటుంది. పొద్దుడు కళ్ళు తాగితే కూడా ఆరోగ్యానికి మంచిది. గా వచ్చేది పల్లెటూరుల కళ్ళు, కల్తీ లేని కళ్ళు కాబట్టి మీరు తాగితే ఆరోగ్యానికి బాగుంటుంది. సిటీలో అయితేనో వేరే కళ్ళు ఉంటాయని మీరు తాగలేరు. పల్లెటూరు కళ్ళు హెల్తీకి మంచిది, తాగగలరు, బాగుంటుంది. కల్తీ ఉండదు, ఏది ఉండదు.
వచ్చి రాగానే ముంజకాయలని చూకుంటామా, అసలే అగడబడ్డ పానమాయ, తినక చాలా రోజులు అవుతుందని రాగానే అన్నతోని గోపించుకొని మరీ తిన్నాము. సరే కొన్ని ముదిరినవి అయితే ఉన్నాయి, అన్నీ మనకు కావాల్సిన లేతగానైతే ఉన్నాయి కదా, సో తిననైతే తిన్నాము. ముంజకాయలు తిన్న తర్వాత పడేయకుండా ఇట్లా గిరకల బండి చేసుకొని అయితే ఆడుకున్నాము. నాకైతే చిన్న రోజులు గుర్తొచ్చినాయి. సో నా బిడ్డకు కూడా కొంచెం అలవాటు చేద్దాము, ఆమెకు కూడా చిన్ననాటి జ్ఞాపకాలు ఎట్లుంటాయి, మేము ఎట్లా ఆడినాం చూపిద్దాం అనేసి గిరకల బండి అయితే స్టార్ట్ చేసినాము. మా అమ్మాయి ఎత్తాంది ఈడ, ఆమె చిన్నప్పుడు కూడా ఇట్లాంటివి ఆడింది కావచ్చు. సో ఈ బండి చేయాలంటే ఏదో పెద్ద సైంటిస్టులు ఇంకేమేమో కావాల్సిన అవసరం లేదు. ఒక రెండు తినేసి పడేసిన ముంజకాయలు ఉంటే చాలు. ఆ ముంజకాయలను అటో ఇటో అటొకటి ఇటు ఒక కట్టె కట్టేసి మధ్యలో దారం కట్టేస్తే గట్టిగా ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ చాలా రోజుల తర్వాత ఒక ఇన్వెన్షన్ చేసినప్పుడు దానికి ఒక పేరు పెట్టుకోవాలి కదా, ఎంజేకే బండి, అదేనండో ఈ ముంజకాయల బండి. ఎట్లున్నది మా బండి అనేది కింద కమెంట్స్లో చెప్పండి. ఇక్కడ మా పోరగాళ్ళతో కూడా ఆడిపిస్తున్నాం. ముంజకాయలు తిని పడేయకుండా ఇలా చేసుకొని ఆడండి, మీరు కూడా కొంచెం చిన్ననాటి జ్ఞాపకాలు కూడా గుర్తొస్తాయి. ఇక్కడ నేను, మా ఆయన, మా పాప, మా మరిది వాళ్ళ బిడ్డ అందరం తెగ ఒక రేంజ్లో ఆడేసినాం అన్నట్టు మా బండితోటి. ఇక్కడ నేను స్పెషల్గా ముంజకాయ తిన్నట్టు ఎందుకు చూపిస్తాను అంటే నెక్స్ట్ బండి ఎట్లా చేయాలో అన్నది చూపించడానికి ఇట్లా చేసినట్టు యాక్షన్ చేసిన. నిజంగానైతే తినలే అనుకోకండి, నిజంగానే తిన్నా.
ఇప్పుడు నా చిన్ననాటి బిఎండబ్ల్యూ చూపిస్తా మీకు, చూడండి.
నీ బిఎండబ్ల్యూ కనపడతలే, నువ్వే కనపడతాను, ఆగు. రా ఇప్పుడు.
ఎన్ని కార్లల్లో తిరిగినా, ఎంత పెద్ద బంగ్లాలలో ఉన్నా, ఎంత పెద్ద మేడలలో ఉన్నా, ఎంత మంచి బట్టలు వేసుకున్నా చిన్నప్పటి గుర్తులు జ్ఞాపకాలు ఎప్పటికీ మర్చిపోలేనివి కదా. ఈ వీడియో ద్వారా మీకు చిన్నప్పటి జ్ఞాపకాలను గుర్తు చేసిన అని అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి మీ ఒపీనియన్ని. ఇక్కడ చూసిండ్రా మా ఎంజేకే బండి ఎట్లున్నదో. అండ్ ఇక్కడ చూడండి మా కష్టమైన కష్టజీవి మా ఆయన ఎంత కష్టపడతాడో ఆడ దాన్ని కొడతాను అన్నట్టు అది తవ్వడానికి గడ్డపారతోటి. సో మొత్తానికైతే పల్లెటూరులో ఇట్లా ఎంజాయ్ చేసినాం. ఇక్కడ మా పిల్లలు అయితే బండితో ఆడుతుండ్రు. ఎంజేకే బండి గుర్తున్నది కదా, ఎంజేకే ముంజకాయల బండి. సరే దోస్తులు, ఉంటా. మళ్ళీ ఎట్లా అనిపించిందో వీడియో కింద తప్పకుండా కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అండ్ లైక్ ముఖ్యం బిగులు. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.